ఇరవై మూడు ఇరవై మూడులో అయిపోయింది.
చేయాలన్నా అప్లై చేసి చేస్తున్నాను.
ఆ పక్క
సంతూరు
Checking checking election checking.
ఇంటి నెంబర్ ఉందా? ఇంటి ఫోన్ నెంబర్ ఉందా?
వాడుకున్నాను ఫోన్ నెంబర్ ఉందా?
కనీసం ఫోన్ నెంబర్ కూడా లేదా?
రోజు చెప్పాం ఇంట్లో బండి పెట్టమన్నాం.
ఇటు ఎంత రోడ్డు డౌన్ అయింది ఇట్లా
డౌన్ కదా సార్ ఈ ఏరియా సైడ్.
ఓహో, ఈ ఏరియా ఉందా?
సచివుల పేర్లు వేసేసారు.
ఏ వాళ్ళ గుర్తు కోసం అలా ఉంటాయిలే,
మంచిది.
మంచి పనే కదా చెప్తుంది.
అది ఇప్పుడు మొన్న దేవుడు వస్తున్నా కొట్టేసారు సార్.
ఆయన అడుగు బాబు, వస్తాను. ఆయన ఆ పెద్ద ఆయన అడుగు.
రాజన్ బాబు ఒకటి కదా, ఈ బండి కూడా రాజన్ బాబు ఒకటి కదా భాయ్ టీము
రాజబాబు సార్ ఒకటి,
పెంచలే ఒకటి.
గౌరవనీయులు నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకి మన kavali డిఎస్పీ గారి పర్యవేక్షణలో kavali సబ్ డివిజన్లో ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రతిరోజు ఒక ప్రాంతంలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రమంలో kavali టూ టౌన్ పరిధిలో ఈరోజు పద్దెనిమిదవ వార్డు తుఫాన్ నగర్లో kavali టూ టౌన్ సిఐ నేను మా సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్డన్ సెర్చ్ ముఖ్య ఉద్దేశము ఈ సామాన్య ప్రజలలో మనోధైర్యాన్ని నింపేదానికి, ఈ పోలింగ్ జరిగిన తర్వాత కౌంటింగ్ ఈ సమయంలో ఎటువంటి గొడవ జరగకుండా అందరికీ శాంతి భద్రతలు నెలకొల్పేదానికి, ఎటువంటి గొడవ జరగకుండా చూసేదానికి, అలాగే ఏమైనా అక్రమ మద్యం కానీ, మారణాయుధాలు కానీ, ఏమన్నా కానీ తప్పించుకుని తిరిగిన దొంగలు కానీ, ఏమైనా దొంగ వాహనాలు కానీ ఉంటే వాటి గురించి తనిఖీ చేసి వాటిని స్వాధీనపరుచుకొని సరైన చర్యలు తీసుకోవడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రమంలో ఈరోజు ఈ తుఫాన్ నగర్లో సుమారు పద్నాలుగు మోటార్ సైకిళ్ళు సరైన పత్రాలు లేని వాటిని స్వాధీనపరుచుకున్నాము. వీటి పత్రాలు చెక్ చేసి సక్రమంగా ఉంటే ఎవరు వాళ్ళకి ఇచ్చి, లేని పని లేని యెడల వాళ్ళపై చట్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఏ ప్రతిరోజు ఒక ప్రాంతంలో కౌంటింగ్ జరిగే వరకు జరుగుతూనే ఉంటుంది ఈ కార్యక్రమం.
సార్, కొత్త వ్యక్తులు కానీ బయట వ్యక్తులు కానీ ఎవరైనా మీకు?
ఈరోజు ఎవరు మనకి తారసపడలేదు. కొన్ని వాహనాలు అయితే దొరికినాయి, వాటిని చెక్ చేస్తున్నాము.
సార్, ఈ థర్టీ యాక్ట్ అమల్లో ఉందంటారా?
థర్టీ ఏ పోలీస్ చట్టం అమల్లో ఉంది.
ఏం సార్ థర్టీ యాక్ట్ అంటే దాని మీనింగ్?
ఎటువంటి సభలు కానీ సమావేశాలు కానీ అనుమతి లేకుండా నిర్వహించరాదు, ఊరేగింపులు కానీ.
ఓకే.